మారుస్తున్న కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి, కడపలో అల్లరి మూకలకు అడ్డాగా మారుస్తున్న Kadapa M L A Madhava Reddy, down down M L A Madhavi Reddy, down down M L A Madhavi Reddy. నశించాలి ఎమ్మెల్యే దళితులపై జరుపుతున్న దాడులు, అరికట్టాలి ఎమ్మెల్యే దళితులపై చేస్తున్న దాడులు, దళిత బడుగు బలహీన వర్గాలపై చేస్తున్న దాడులు ఆపాలి. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఎమ్మెల్యే మాధవిరెడ్డి వైఖరి నశించాలి. కడప ఎమ్మెల్యే వైఖరి.
ప్రయత్నం చేశారు, ఇంకో చోట సెటిల్మెంట్ ప్రయత్నం చేశారు. ఇటువంటివన్నీ కూడా రోజు రోజుకు పెట్టలేకపోతూ ఇవాళ డబ్బులు సంపాదించుకోవడమే పరమావధిగా ఇవాళ ఉంటున్న ఆ ఏ వైఖరి ఏది ఉంటున్న ఆ వైఖరిని మార్చుకోవాలా? భూ ఆక్రమణలో సెటిల్మెంట్ తో బిజీగా ఉన్నాడు Kadapa M L A Madhava Reddy. Down Kadapa M L A Madhava Reddy. న్యాయం చేయాలి కందిపాలెం దళిత కుటుంబానికి. కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి న్యాయం చేయాలి భాస్కర్ రావు భాస్కర్ కుటుంబానికి.
ఇస్తా ఉంది. భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మేము ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, ఈ యొక్క అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే బేషరతుగా ఈ ఇంటిని రెస్టోర్ చేయాలా, వాళ్ళపైన వచ్చేసి క్రిమినల్ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలా, వాళ్ళను అరెస్ట్ చేయాలా.
ఎర్రముక్కపల్లె కందిపాలెం దగ్గర ఉన్నటువంటి భాస్కర్ అనేటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ప్రాపర్టీ పైన కొంతమంది అధికార పార్టీ కనుసన్నల్లో, అది కూడా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఫాలోయర్సే ఇక్కడ వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం చేసి కూల్చారని చెప్పి వాళ్ళు అభియోగం చేస్తున్నారు. దానికి అంతకంటే ముందు ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అంశం పైన ఎమ్మెల్యే గారి ఇంట్లో పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగింది. ఒకవైపు పంచాయతీ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఉన్న ఫలంగా ఈ డిస్ప్యూట్లో చొరబడి ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి బంధువులు అంటారా, లేకపోతే ఫాలోయర్స్ అంటారా, లేకపోతే అనుయాయులు అంటారా, లేకపోతే వాళ్ళు పెంచి పోషించేటటువంటి కొంతమంది దుండగులు అంటారా, ఏమైనా అనండి, వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని రాత్రికి రాత్రి వచ్చి ఇక్కడ జనం వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం, మహిళలు ఉన్నటువంటి ప్రాంతం, వాళ్ళపైన రెండు జేసీబీలు తీసుకొని వచ్చి కూలగొట్టి దౌర్జన్యం చేసి మహిళల పైన చేతులు వేసి చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. దీనికి ఏమంటే వీళ్ళు ఏదో ఆస్తికి సంబంధించినటువంటి తాకట్టు పెడితే ఆ తాటకు తాకట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు రాలే, వాళ్ళు ఎవరికో అగ్రిమెంట్ చేస్తే ఆ అగ్రిమెంట్ బేస్ చేసుకొని వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇదే విధానము ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి మీ బంధువులు లేకపోతే ఇంకొక మీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అప్పులు చేసినా లేకపోతే ఆస్తి తాకట్టు పెట్టా ఈ విధమైనటువంటి దౌర్జన్యం చేస్తారా? కానీ ఇవాళ మీ టార్గెట్ అంతా కడపలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి టార్గెట్ నడుస్తూ ఉందని చెప్పడానికి అనేక ఉదాహరణ. ఇవాళ శివానందపురంలో ఇది జరగడానికి ముందు శివానందపురం ఇష్యూ ఒకటి, డాక్టర్ పిచ్చమ్మ అనేటువంటి ప్రాపర్టీకి సంబంధించినటువంటి, లేకపోతే జిలాన్ అనేటువంటి సొంత పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇవాళ కోమాలో ఉన్నాడు. ఇవన్నీ ఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మీ టార్గెట్ ఈ విధమైనటువంటి ఆస్తుకి సంబంధించినటువంటి అంశాలలోనే మీరు టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళను ధ్వంసం చేస్తున్నారు. వీళ్ళేం అనామకులు కూడా కాదు, పైగా ఒక ఆయనేమో అడ్వకేటు, పైగా బీజేపీకి సంబంధించినటువంటి స్పోక్స్ మ్యాన్, ఇంకొక ఆయనేమో గుంటి ప్రసాద్ గారు నిన్నటి వరకు మాజీ శాసనసభ్యులు, మొన్ననే చనిపోయారు. చనిపోయి బట్టలు కూడా ఆరకముందే ఈ విధమైనటువంటి దౌర్జన్యం చేయడం అంటే ఎంత దుర్మార్గము. అంటే ఏ పార్టీ అయినా ఏ స్థాయిలో ఉన్నా సరే వీళ్ళు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళైతే వాళ్ళను దారిని పోయేటువంటి సంపన్న వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు పెంచి పోషించేటటువంటి కొంతమంది రౌడీ మూకలను మీరు పెంచి పోషిస్తూ ఉన్నారు. పెంచి పోషించడం వల్లే ఇలాంటి దురాఘాతాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అఫెన్స్ జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏం గాడిదలు కాస్తా ఉందా? ఇంత అఫెన్స్ జరిగితే మీరు అరెస్టు చేయకుండా ఏం చేస్తున్నారు? అత్యాచారం, హత్యా నేరం పెట్టి వాళ్ళని జైల్లో పెట్టకుండా ఎందుకు మీరంతా వదిలిపెడతా ఉన్నారు? ఇంకోవైపు ఏమో అఫెన్స్ను ప్రివెంట్గానే నివారించడానికి, ఎలాంటి అఫెన్సులు జరగకుండా ఉండడం కోసం సీసీ కెమెరాల నిర్మాణం కోసం, సీసీ కెమెరాలు పెట్టడం కోసం నిర్బంధ వసూలుకు పాల్పడుతూ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇంత బహిరంగంగా, ఇంత సెంటర్లో, కలెక్టరేట్కు కూతవేటు దూరంలో, పక్కనే ఎమ్మెల్యే ఆఫీస్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ఘటన జరిగితే మీరు ఎందుకు స్పందించరు? ఎందుకు అరెస్టు చేయించరు? నిందితులను ఎందుకు శిక్షించరు?
కాబట్టి మీ విధానము, మీ ఆలోచన ఆధిపత్య కులాలకు కొమ్ము కాసే విధంగా, ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి ఆస్తులు ఆదాయాలను పెంచడమే ఏకైక ఎజెండాగా మీ దాడులు ఉంటా ఉన్నాయి. మీరు ఎక్కడా కూడా, మీరు ఇంతకుముందు ఎమ్మెల్యే అయితేనే చాలా చోట్ల మీరు పరిశీలన చేశారు. కానీ మీ పార్టీలో చేరితే వాళ్ళు చిత్తశుద్ధితో ఉన్నటువంటి, నిజాయితీతో ఉన్నటువంటి, మీ పార్టీతో లేకపోతే మాత్రం వాళ్ళని టార్గెట్ చేసి కొట్టడం. కాబట్టి ఇటువంటి ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కడపలో చాలామంది ఇలాంటి వైఖరి తీసుకున్నటువంటి వాళ్ళందరూ చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయారు. మీరు అది గమనించాలి. చాలా ప్రశాంతంగా కోరుకునేటువంటి కడప నగర ప్రజలు ఇటువంటి అంశాలను సహించరు. ఏదైనా ఉంటే సివిల్ డిస్ప్యూట్ సివిల్ డిస్ప్యూట్గా నడుపుకోవాలి తప్ప నేనే రాజు, నేనే మంత్రి, నేనే పోలీసు, నేనే జడ్జి, నేనే నిర్ణయం చేస్తానంటే చెల్లుబాటు కాదు. అటువంటి అల్లరి మూకలను కట్టడి చేసే వరకు ఇటువంటి ఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరైతే దోషులున్నారో జేసీబీలను సీజ్ చేయాలి, నిందితులను అరెస్టు చేయాలి. హత్యా నేరం, హత్యాచారం కేసు నమోదు చేసే వరకు భారత కమ్యూనిస్టు పార్టీ బాధితులకు అండగా ఉంటుంది. అవసరమైతే పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా వెనకాడమనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ స్థలము ఇప్పుడు ఈ ఇప్పుడు నాకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక భారత జవాను, ఆర్మీ రిటైర్డ్ సట్టి నరసింహులు గారికి సంబంధించి రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న వ్యక్తి. ఈరోజు భారత ప్రభుత్వం సైనికులకు ఎంత పెద్దపీట వేస్తుందో, కానీ కడప నగరానికి వచ్చేతలకే వాళ్ళ ఆస్తులపైన, వాళ్ళ మానాలపైన, వాళ్ళ ప్రాణాలపైన వాళ్ళకు ఈరోజు ఈ విధంగా దౌర్జన్యం చేయనటువంటిది చాలా దుర్మార్గం, దౌర్భాగ్యం, మన కడపకు పట్టిన దరిద్రం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కడపలో కులాలకు మతాలకు చాలా ప్రశాంతమైన నిలయంగా కడప ఉండింది. కానీ ఈరోజు అట్టడుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందా, కుంపటి ప్రభుత్వం వచ్చిందా అర్థం కావడం లేదు. ఈ కుంపటిలో కడప ప్రజలు అల్లాడిపోతున్నారు, కాలిపోతున్నారు, మసైపోతున్నారు. దయచేసి మేము ఒకటే కోరుతున్నాం అధికారులకు, మీరు అధికార పార్టీకి ఒత్తాసు పలకకుండా మిగతా వాళ్ళ పైకి చీటికి మాటికి కేసులు పెట్టి పరిగెత్తుకుంటూ అరెస్టులు చేస్తారే. ఇంత దౌర్జన్యం చేసి వంద మందిని గంజాయి తాగే వాళ్ళని తీసుకొచ్చి ఇంత దౌర్మా దుర్మార్గంగా ఆమె మెడలో మంగళసూత్రాలను కూడా లాగి దౌర్జన్యం చేస్తున్నారే. మీరు ఏం చేస్తున్నారా? మీరు చేయాల్సింది ఇలాంటి వారికి న్యాయం చేయండి అధికారులు. మీరు అధికార పార్టీ నాయకులకు ఒత్తాసు పలికి వారి వంతపాడి వారి సంకనాకేది కాదు. ఇలాంటి వారికి న్యాయం చేయని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి సర్వమానవ హక్కులను కాపాడేదానికి బాధ్యతగా ప్రభుత్వం ఉండాలి అని చెప్పి నిర్వచనంతో రిపబ్లిక్ డే జరుపుకోవడం జరిగింది. కానీ అదే రోజు రాత్రి కడప నడిబొడ్డులో ఒక మాజీ సైనికుడి గృహము, అందులో దళితులు గృహాన్ని అతి దారుణంగా కూల్చినారు. ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి అనుచరులు, వాళ్ళ బంధువులు అనేసి కోడై కూస్తున్నా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా దాన్ని ఖండించడం కానీ, ఆ దళిత కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని చూసి పరామర్శించడం కానీ, వాళ్లకు అండగా మేము ఉంటామనేసి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు రాలేదు. నేను కూడా తెలుగుదేశమే. నా కులానికి అన్యాయం జరిగినప్పుడు నేను కులంలో ముందు పుట్టి తర్వాత పార్టీలోకి వచ్చినాను. నా కులం నాకు ముఖ్యం, ఇది పార్టీకి చెడ్డ పేరు. ఎక్కడెక్కడో దౌర్జన్యాలు చేసి, దోపిడీలు చేసి, ఇతర పార్టీలో ఉండి కబ్జాలు చేసిన నాయకులు, ఆ ఎమ్మెల్యే గారి బంధువులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది తెలుగుదేశంకి సంబంధం లేని గూండాలు, రౌడీలు దౌర్జన్యంతో చేసిన కార్యక్రమం ఇదనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇందాక కూడా వైసీపీ వాళ్ళు కానీ, ఈ సిపిఐ వాళ్ళు కానీ, దళిత నాయకులు కానీ ఒకటే చెప్పారు, అయ్యా తెలుగుదేశాన్ని నమ్మి తెలుగుదేశం ఏదో ప్రజాస్వామ్య పరిపాలన అందిస్తుందని చెప్పేసి మేమందరం కూడా తెలుగుదేశం ఓటేసినాం. ఈరోజు అదే దళితులను ఓటేసిన వాళ్ళనే మీరు సమూలంగా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ఆస్తులు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత మీ అంతు చూస్తాం, మీ కథ ఇంతటితో చాప్టర్ ఎండ్ అని చెప్పి ప్రతి ఒక్క పార్టీలో ఉన్న దళిత నాయకులు కూడా హెచ్చరిస్తున్నారు. మేము కూడా చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి ఒకటే, ఇలాంటి ఎమ్మెల్యేలను, దౌర్జన్యాలు చేసిన వాళ్ళు, దోపిడీలు చేసిన వాళ్ళను, ఇలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తే తెలుగుదేశం పార్టీ మీద ఉన్న మంచి పేరు కూడా చెడిపోతుంది. తెలుగుదేశం పార్టీకి తప్పక ముప్పు వర్తి వర్తిస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతతో వదిలే ప్రసక్తే లేదు. అన్ని దళిత సంఘాల వాళ్ళు, అన్ని పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరినీ కలిపి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. అలాగే మా అధినాయకుడికి కూడా ఇక్కడ నియోజకవర్గాల్లో జరిగే అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, కబ్జాల గురించి సవివరంగా, సమగ్రంగా తప్పక తెలియజేసి దీని మీద న్యాయం చేసేంత వరకు ఈ కుటుంబానికి మేమందరం కూడా అండగా నిలబడతామనేసి తెలియజేస్తున్నాం.